చుక్కకూర పచ్చడి నేనైతే టేస్ట్ చేయబోతున్నాను.
కుక్కనా?
కాదు, ఎలుగుబంటి. ఓకే అండి, చుక్కకూర అయితే తీసుకొచ్చాను అనమాట. నీట్గా రెండుసార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసి పెట్టేశాను. దీంట్లో కొంచెం చట్నీ అలాగే కర్రీ కూడా చేద్దామని ఆనియన్స్ కూడా పొట్టు తీసి పెట్టేశాను. ఇదేమో పచ్చడి కోసం అనమాట. ఇందులో కొంచెం వాటర్ ఉంటే అందుకే ఆయిల్ వేయలేదు. నువ్వులు వేసి చుక్కకూర పచ్చిమిర్చి పచ్చడి వేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి ఎప్పుడు తినకపోతే. నువ్వులు లేకపోతే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు,
అదే పల్లీలు లేకపోతే,
ఉట్టిగా చేసుకోవాలి. అట్లా అన్నమాట.
ఉత్తి పల్లీలు లేకపోతే
పేలుతున్నాయి, బాగా హీట్ అయింది కదా. సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆపే ముందు కొంచెం జీలకర్ర నువ్వులు యాడ్ చేసుకోవాలి. చుక్కకూర కాబట్టి ఆటోమేటిక్గా పుల్లగా ఉంటుంది, మనం చింతపండు ఏం వేయాల్సిన అవసరం లేదు దీంట్లోకి. అలాగే నువ్వులు.
నాన్న పెరుగు పెట్టుకోనా?
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని మిక్సీ జార్లో కానీ రోట్లో నూరే వాళ్ళు రోట్లో కానీ యాడ్ చేసుకోవాలి.
రైస్.
పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ బాగా హీట్ అయ్యింది కదా, ఆయిల్ ఉంది, ప్యాన్ కూడా హీట్ అయ్యింది. ఎక్కువ టైం ఏం పట్టదు నువ్వులకు కూడా. సౌండ్ కూడా వస్తుంది చిటపటని. ఇప్పుడు ఆకుకూర మగ్గించేసుకుందాం. ఇవి నేను మిక్సీలోనే చేస్తున్నా
నాన్న వస్తుంది కదా నాన్న.
అండి, మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు చుక్కకూర కూడా ఈ కడాయిలోకి వేసేసుకొని మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఆకుకూర యాడ్ చేద్దాం. ఆకుకూరలు చాలా తొందరగా మగ్గిపోతాయి, అలాగే క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ అవుతుంది అనమాట. అండి మిర్చి అయితే చల్లారిపోయింది. దీంట్లో వెల్లుల్లిపాయలు అలాగే ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పడదాం.
ఆకుకూర కూడా ఉడికిపోయింది. కాస్త చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకుందాం. ఓకే అండి, మిక్సీ అయితే చేసేసాము. ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో ఆకుకూర వేసి ఒక్కసారి ఆన్ అండ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మంచి వాసన వస్తుంది. ఆకుకూర యాడ్ చేసుకుందాం. ఓకే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కింద పడుతుంది దీవెన్, కొట్టుకోవద్దు. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఒక టూ స్పూన్స్ పచ్చి ఆయిల్ అలాగే పచ్చి ఉల్లిపాయలు వేసుకుని తింటే బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే. ఇది కర్రీలోకి కట్ చేశాను, ఇంకా కర్రీ కూడా చేయాలి. కర్రీ కూడా స్టార్ట్ చేద్దాం. ఆయిల్ అయితే హీట్ అయింది అండి. ఆనియన్స్ అయితే మగ్గాయి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇంకా చుక్క కూర అయితే వేసేసుకుందాం. ఆకుకూర అయితే మగ్గిపోయింది. దీంట్లో ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇంకా మూత పెట్టేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అండి రైస్ రెడీ అయిపోయింది, చట్నీ కూడా కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను తింటున్నాను. మా వాళ్ళు తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
ఓకే అండి, మా ఉమా అయితే ఇప్పుడు ఏం చేసినా చుక్కకూర పచ్చడి,
కూర పచ్చడి
రెండు చుక్కకూర చి చుక్కకూర కూర, చుక్కకూర పచ్చడి నేనైతే టేస్ట్ చేయబోతున్నాను.
కుక్కనా?
కాదు, ఎలుగుబంటి.
ఎలిఫెంటా? ఎలిగేటరా?
విలేజ్
విజయ్ తలపతి ఈ కూరే తింటారంట.
దీవెన్ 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 అమ్మో
విజయ్ తలపతి ఈ కూరే తింటారంట.
ఏం కూర బాగుంది.
ఇగో ఈ కూర.
టేస్ట్ చూడు నాని,
ఇప్పుడు మీరు తిన్నారా? విజయ్ తలపతి
అబ్బా అబ్బా అబ్బా
నువ్వు టేస్ట్ చూసి చెప్పు.
నాకు వద్దు.
నోట్లో చాక్లెటా, నారింజ మిఠాయా? ఊకే తినొద్దు, నాలుక ఎర్రగా అయింది,
చాలా బాగుంది టేస్ట్. కొంచెం నాకు ఉప్పు తక్కువైంది, నాకు కొంచెం తక్కువైంది, ఒక ఒకటి తక్కువైంది ఉమా, కొంచెం
ఉప్పు ఎక్కువైంది. పారబోయిన కూర అంతా సింకులు వేసేస్తా.
కొంచెం తక్కువైంది ఉమా సాల్ట్. ఓకే అండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం బాగుంది.
పార
ఇవాళ నైట్ నాకు ఇదే ఇక.
ఎలా ఉంది? ఎలా ఉంది? దీవెనకు నచ్చింది.
అక్క కలిపినారా?
వేసా వేసాను నెయ్యి కూడా.
ఓకే అండి, బాగుంది. నేను కూడా ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నం తింటా. సెవెన్ థర్టీకే, మరీ సెవెన్ థర్టీకే తింటుంది మా అమ్మ. నేను కనీసం ఒక ఎయిట్ అన్న అవ్వాలి కదా, అవ్వకపోతే మళ్ళీ మనం పడుకునే లోపు మళ్ళీ ఆకలి అవుద్ది. Thank you, thank you Uma.
Welcome.
Yeah, welcome coming.